Hi friends, welcome back to Airas world. నేనైతే ఈరోజు పండు మిరపకాయ పచ్చడి చేయబోతున్నానండి. పండు మిరపకాయ పచ్చడి అంటే మా ఆయనకైతే చాలా ఇష్టం అండి. ఇది ముందుగా పండు మిరపకాయలను తీసుకొని నీట్గా కడిగి తేమ లేకుండా కడిగి ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా తొడుములు అయితే తీసుకోవాలండి. ఈ పండు మిరపకాయ పచ్చడికి నేనైతే హాఫ్ కేజీ పండు మిరపకాయలకి 100 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. 100 గ్రామ్స్ కల్లుప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పండు మిరపకాయలను ఈ విధంగా చుంచుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు చింతపండు వేసుకోవాలండి. కల్లుప్పు తీసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా పట్టుకున్న తర్వాత కొంచెం పోపు పెడతానండి. ఇప్పుడు మనం పచ్చడి పోపు పెట్టుకోవడానికి ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక
ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, మిర్చి ఇవి వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ పండు మిర్చి పేస్ట్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పండు మిరపకాయ పచ్చడిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ పండు మిరపకాయ పచ్చడిని ఈ నూనెలో ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మన పండు మిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.